జననీ జననీ జగం నీ అహం నీ జగత్కారణిని పరిపూరణిని జగత్.
పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం మధుర మీనాక్షి అమ్మవారి కుంభాభిషేక మహోత్సవాలు మొదలయ్యాయి. పరమాచార్యులు వారు ఆలయ ప్రవేశద్వారం సమీపిస్తున్నారు. స్వామి వెనకాల కొంతమంది నిరుపేద భక్తులు నడుస్తున్నారు. కాని ఆలయంలోని ముఖ్యద్వారం ద్వారా స్వామివారికి మాత్రమే ప్రవేశం ఉంటుంది. స్వామివారు అకస్మాత్తుగా ఆగి వెనక్కి తిరిగి తన వెనక ఉన్న వారిని ముందు వెళ్లమని తాను చివరిగా లోపలికి ప్రవేశించారు. అక్కడే ఉన్న భద్రతా సిబ్బంది, అధికారులు ఏమీ అనలేక, వారిని ఆపలేక అలాగే నిశ్చేష్టులే ఉండిపోయారు. ఈ సంఘటన వెనకాల ఉన్న ఆశ్చర్యకరమైన కథ వింటే స్వామివారి కరుణా కటాక్షాలకి ఎవరికైనా మనసు ద్రవిస్తుంది. మధుర మీనాక్షి అమ్మవారి ఆలయం పక్కనే ఒక చిన్న హోటలుండేది. అందులో సుందరం అనే అతను సర్వర్గా పనిచేస్తూ ఉండేవాడు. అతనికి మూడు పూట్ల భోజనంతో పాటు ఒక రూపాయి దినసరి జీతంగా ఇచ్చేవారు. సుందరం ప్రతిరోజూ మీనాక్షి అమ్మవారిని దర్శించుకున్న తర్వాతే పని ప్రారంభించేవాడు. అమ్మవారిని దగ్గర నుండి దర్శించుకోవాలనే కోరిక అతనికి ఉండేది. కాని ధనవంతులకి, పలుకుబడి ఉన్నవారికే తప్ప పేదవారికి ఇది అసాధ్యం. ఇతనికి ఇంకో తీవ్రమైన కోరిక కూడా ఉండేది. అది కాంచీపురం వెళ్లి పరమాచార్యుల అనుగ్రహం పొందాలనేది. కాని అతని ఆర్థిక పరిస్థితులు, పని భారం రెండింటి వల్ల అతని కోరిక తీరని కోరికగానే ఉండిపోయింది. పంతొమ్మిది వందల అరవయో సంవత్సరం మీనాక్షి అమ్మవారి కుంభాభిషేక మహోత్సవ పనులు ప్రారంభమయ్యాయి. సుందరం తాను దాచుకున్న కొద్దిపాటి డబ్బుని నిధిగా సమర్పించేశాడు. ఇతని కోరిక తీర్చడానికే అన్నట్లుగా పరమాచార్యుల వారే కుంభాభిషేక మహోత్సవాన్ని ముందుండి నిర్వహిస్తున్నారన్న వార్త ఇతని చెవిని పడటంతో సుందరం ఆనందానికి అవధుల్లేవు. రోజులు గడుస్తున్న కొద్దీ ఆలయ భద్రతా కట్టుబాట్లు చాలా ఎక్కువై అమ్మవారిని దర్శించుకోవడం కూడా కష్టంగా మారిపోయింది. వీఐపీలకి, డబ్బు ఉన్నవారికే మొదటి ప్రాధాన్యత మొదలైంది. ఏం చేస్తాం, కలియుగం అని అనుకోవచ్చు, లేదా తప్పదు అని కూడా అనుకోవచ్చు. కుంభాభిషేకం రోజు రానే వచ్చింది. మాడవీధుల్లో ఎక్కడ చూసినా జనాలు, ఇసుక వేస్తే రాలనంత. ఎక్కడ నిలబడి చూద్దామన్నా చోటే లేదు. విధి వక్రీకరించటం అంటే ఇదేనేమో. సుందరం అలా నడుచుకుంటూ ఆలయ సరస్సు గట్టు దగ్గరికి వచ్చాడు. ఆ సరస్సు గట్టిమీద తనలాగే కొంతమంది నిర్భాగ్యులు కూర్చుని ఉండటం చూసి తాను కూడా అక్కడ చతికిలబడ్డాడు. ఆలయం సరస్సు గట్టిమీద కూర్చుని ఏమి లాభం? మహా అయితే ఒక మునక వేసి ఆలయ శిఖరం చూడొచ్చు. కుంభాభిషేకం చూసి గురుదర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం అంటారు. ఆ అదృష్టం తనకు దక్కేటట్టు లేదు. కనీసం ఆలయ శిఖరమైనా చూద్దాంలే అని తన దురదృష్టానికి చింతిస్తూ రాత్రంతా గట్టుమీదే కూర్చున్నాడు. సరిగ్గా తెల్లవారుజామవుతుండగా తన ఎదురుగా కనబడిన దృశ్యం చూసి సుందరానికి కలో నిజమో అర్థం కాక మనసు ఆనందంతో ఉప్పొంగటం మొదలుపెట్టింది.
పరమాచార్యుల వారు తన అనుచరులతో అటుగా రావడం కనబడింది. స్వామివారు కొద్దిసేపు కాలకృత్యాలు చేసి సుందరం కూర్చున్న గట్టు దగ్గరికి వచ్చి అక్కడున్న జనాలని అనుగ్రహించటం మొదలుపెట్టారు. స్వామివారి రాక ఆలయ సిబ్బందికి తెలియకపోవడంతో స్వామివారి చుట్టూ ఎటువంటి ఆర్భాటం లేదు. జరగమని చెప్పేవారూ లేరు. కావలసినంత తీరికగా స్వామివారు ప్రశాంతంగా ముచ్చటిస్తున్నారు. స్వామివారు సుందరం వైపు తిరిగి, నీ పేరేమిటి, ఏం పనిచేస్తుంటావు అని అడిగారు. సాక్షాత్తు ఆ నడిచే దేవుడే తన దగ్గరగా వచ్చి తనతో ముచ్చటించటం ఊహించని సుందరం ఆనందంతో తబ్బిబ్బవుతూ, నా పేరు సుందరం స్వామి, పక్కనే ఉన్న చిన్న హోటల్లో సర్వర్గా పనిచేస్తున్నాను అన్నాడు సంభ్రమాశ్చర్యాలతో. అరెరే, ఆకలి యాత్ర ఉద్యోగమా? ఉత్సాహంగా చేసుకో, మనం పడే కష్టానికి వెంటనే సంతోషం ఇచ్చేది ఈ ఉద్యోగమే అన్నారు స్వామివారు. తాను చేసే ఈ చిన్న పనికి స్వామివారిచ్చిన నిర్వచనం అంతస్తు చూసి సుందరానికి కళ్ళు నీళ్లతో నిండిపోయి నోటి నుండి మాట రాలేదు. మీనాక్షి ఆలయానికి ఆ రోజుల్లో పీటీ రాజన్ నిర్వహణాధికారిగా ఉండేవారు. అతని నిర్వహణలోనే అనేక పీఠాధిపతులకి ఆహ్వానాలందాయి. స్వామివారే ముందుండి నడపవలసిందిగా రాజన్ కోరారు. కాని అంతలో మఠాధిపతుల్లో ఒకరు తనకు ప్రాధాన్యత తగ్గినట్లు భావిస్తున్నట్లుగా స్వామివారి దృష్టికి వచ్చింది. ఇది దైవకార్యం, మన మఠాధిపతుల్లో చిన్నా పెద్ద భేదం ఉండకూడదు, అందరూ సమానులే అని స్వామివారు తన ప్రాధాన్యతను తగ్గించుకుని ఒక సాధారణ వ్యక్తిలాగా కాలినడకన ఎటువంటి ఆర్భాటం లేకుండా సరస్సు దగ్గరికి రావడం వల్లనే సుందరంలాంటి అక్కడ ఉన్న భక్తులకి స్వామి అనుగ్రహం లభించింది. ఇది కూడా స్వామివారి లీలేనేమో. మఠాధిపతులందరూ పూర్తి ఆలయ మర్యాదలతో ముఖ్యద్వారం ద్వారా పూర్ణకుంభ స్వాగతాలతో అప్పటికే ఆలయానికి చేరుకున్నారు. స్వామివారి రాక కోసం ఎదురు చూస్తున్న సిబ్బంది స్వామివారు సరస్సు దగ్గర ఉన్నారని తెలిసి పరుగులు పెట్టారు. స్వామివారు సిబ్బంది వెంట నడుస్తూ వెనక్కి తిరిగి అక్కడున్న సుందరాన్ని మిగిలిన వారిని కూడా తన వెంట రమ్మన్నట్టు కళ్లతోనే సైగ చేశారు. వారందరూ పట్టరాని ఆనందంతో స్వామివారితో పాటు అడుగులు వేశారు. ఆలయ ప్రవేశ ముఖద్వారం సమీపించింది. భద్రతా సిబ్బంది విపరీతంగా ఉన్నారు. వారు స్వామివారిని మాత్రమే లోపలికి వదులుతారు. ఇంతలో పరమాచార్యులు వారు ద్వారం వద్దే ఆగి తన వెనుక ఉన్న వారందర్నీ ముందు లోపలికి వెళ్లమన్నట్లుగా సంజ్ఞ చేశారు. అక్కడున్న సిబ్బందంతా మారు మాట్లాడక ఏమీ చేయలేక వారందర్నీ లోపలికి వదిలేశారు. అలా వచ్చిన భక్తుల్లో ఒక తొంభై ఏళ్ల ముసలావిడ మెట్లు ఎక్కడానికి కష్టపడుతుంటే స్వామివారి అనుచరుల వైపు చూడటంతో వారు తమ స్వహస్తాలతో ఆమెను లోపలికి తీసుకువెళ్లారు. సుందరానికి జరుగుతున్నది కలో నిజమో కూడా అర్థం కాక ఆనంద పారవస్యంతో ఉండిపోయాడు. తనకి తీరని కోరికలాగా రెండే కోరికలుండేవి: అమ్మవారిని దగ్గర నుండి దర్శించుకోవడం, పరమాచార్యుల అనుగ్రహం పొందడం.
కాని తాను కోరుకోకుండానే కుంభాభిషేకం దగ్గరుండి చూసే పుణ్యాన్ని కూడా స్వామివారు ప్రసాదించారు. నిశ్చలమైన నిర్మలమైన కోరికలు మనసులో తీవ్రంగా ఉన్నప్పుడు ఆ పరమేశ్వరుడే నడిచే దేవుని రూపంలో అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహంలో డబ్బుతో గాని, వర్ణాల్లో గాని, కులమతాల్లో గాని ఎటువంటి తారతమ్యం ఉండదు. ఇంకక్కడ మానస కైలాసంలో ఉన్నట్టుగా భక్తుల భావనల నుండి హరహర మహాదేవ జయ జయ శంకర, హరహర మహాదేవ జయ జయ శంకర అంటూ నినాదాలు మిన్నుముట్టాయి. ఆ నడిచే దేవుని పాదపద్మాలకు నమస్కరించుకుంటూ జై భారత్, జై హింద్.